కదం తొక్కరన్న కాంగ్రెసు జెండలెత్తుకొని మహేష్ కుమార్ గౌడన్న అడుగులడుగు వేసుకొని. కదం తొక్కరన్న కాంగ్రెసు జెండనెత్తుకొని మహేష్ కుమార్ గౌడన్న అడుగులడుగు వేసుకొని. పేదల నాయకుడు జనం సేవకుడన్నా, పేదల నాయకుడు జనం సేవకుడన్నా, అతడే జనసేవకుడన్నా మన మహేష్ కుమార్ గౌడన్నా. కదం తొక్కరన్న కాంగ్రెసు జెండలెత్తుకొని మహేష్ కుమార్ గౌడన్న అడుగులడుగు వేసుకొని. కదం తొక్కరన్న కాంగ్రెసు జెండనెత్తుకొని మహేష్ కుమార్ గౌడన్న అడుగులడుగు వేసుకొని. పేదల నాయకుడు జనం సేవకుడన్నా, పేదల నాయకుడు జనం సేవకుడన్నా, అతడే జనసేవకుడన్నా మన మహేష్ కుమార్ గౌడన్నా.